Hello friends, welcome back to Neetu's world. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ అయిన ఇడ్లీ రెసిపీని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. జనరల్గా మనందరం కూడా క్యారెట్, బీట్రూటు, ప్లెయిన్ ఇడ్లీ, రాగి ఇడ్లీ, మిల్లెట్స్ ఇట్లా చూసే ఉంటాం కదా. సో ఇప్పుడు కొంచెం కొత్తగా మన పిల్లలు తినరనమాట గుమ్మడికాయతో ఇడ్లీ అనమాట. గుమ్మడికాయ కర్రీ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మెయిన్ పిల్లలకనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లా గుమ్మడికాయ ముక్కని తీసుకుని చక్కగా గ్రేట్ చేసుకోండి. అలా గ్రేట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇడ్లీ పిండిలో చక్కగా కలిసిపోతుంది. ఈ ఇడ్లీలు అనేది కొంతమంది రవ్వతో వేసుకుంటారు, ఇంకొంతమంది మినపప్పు కలిపిన దాంట్లోనే వేసుకుంటారు. నేనైతే ఇడ్లీ పిండితోనే వేద్దాం అనుకుంటున్నానండి. ఈ గ్రేట్ చేసినటువంటి గుమ్మడికాయ దాన్ని పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ వరకు కొబ్బరి చిప్పని తీసుకుని ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వాటర్ పోయకుండా కొబ్బరి పొడి ఎలా ఉంటుందో అట్లా మెత్తగా చేసేసుకోవాలండి. సో ఈ విధంగా కొబ్బరి పొడి కూడా మనకి రెడీ అయిపోయింది. కొంతమంది రవ్వతో వేసుకుంటారు, అది స్పైసీగా ఉంటుందన్నమాట. సో అలా అయినా బాగానే ఉంటుంది, వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ముందు రోజు మినపప్పు రెండు గ్లాసుల రవ్వ కలిపి ఫెర్మెంటేషన్ జరిగిన బ్యాటర్లో నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. నాకు మినపప్పు ఉంటేనే నచ్చుతుందనమాట. సో అందుకే నేను ఈ విధంగానే ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ మార్నింగ్ చక్కగా పిండి అనేది పులిసిపోయింది. ఇప్పుడు దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. మీరు గుమ్మడికాయ కూడా యాడ్ చేస్తున్నారు కాబట్టి దానికి సరిపడా తీసుకోండి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టేసిన కొబ్బరిని ఈ మొత్తం కలిపాం కదా, గుమ్మడికాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నిటినీ కూడా ఈ ఇడ్లీ పిండిలో కలిపేసుకోవాలి. ఇడ్లీ పిండిని బాగా ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా పై పైన కలపండి. ఎందుకంటే ఆల్రెడీ ఫెర్మెంటేషన్ జరిగిపోయింది కదా. సో దాన్ని డిస్టర్బ్ చేస్తే ఏమవుతుందంటే ఇడ్లీలు స్మూత్గా సాఫ్టీగా రావన్నమాట. ఫ్లఫీగా రావాలి అంటే కొంచెం అట్లా లైట్ లైట్గా ఆ నురగను పోనీయకుండా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు బ్యాటర్ అనేది మనకి ఇడ్లీలు వేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇడ్లీ ప్లేట్లు తీసుకుని దాంట్లో కొంచెం అంటే రెండు చుక్కల ఆయిల్ యాడ్ చేసి జస్ట్ ఆయిల్తో గ్రీజ్ చేసుకోండి. గ్రీజ్ చేసిన తర్వాత ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ని వాటిలోకి సరిపడా ఇడ్లీలాగా వేసేసుకోవాలండి. రవ్వతో వేసే వాటిలో అయితే ఇంకా చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకని నేను ఇట్లా బ్యాటర్లో కలిపితే కొంచెం ఫ్లఫీగా సాఫ్టీగా అనిపిస్తాయి. మనకి నార్మల్ ఇడ్లీలు ఎలా అయితే ఉంటుందో అదే విధంగా అనిపిస్తుంది అనమాట. సో పిల్లలు అయితే ఫైండ్ అవుట్ చేయలేరు ఇది గుమ్మడికాయ ఇడ్లీ అనే విషయం వాళ్ళకి తెలియదు అనమాట. సో అందుకనే నేను బ్యాటర్తో వేస్తున్నాను. ఇప్పుడు ఏంటి అని అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇడ్లీ దాంట్లో కుక్కర్లో వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు జస్ట్ రెండంటే రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి.
నెక్స్ట్ ఓపెన్ చేసి చూసిన తర్వాత చక్కగా ఇడ్లీలు అయితే కుక్ అయిపోయినాయండి. వేడివేడిగా ఉండంగానే తీయకుండా జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అప్పుడు తీసుకుంటే స్మూత్గా ఇడ్లీలు అనేది వస్తాయి అన్నమాట. ఈ ఇడ్లీని కొబ్బరి చట్నీతో కానీ లేకపోతే గ్రౌండ్నట్ చట్నీతో, టమాటో చట్నీ దేంతో వేసుకున్నా కూడా బాగుంటుంది. పిల్లలు మెయిన్ నార్మల్ ఇడ్లీ అనే అనుకుంటారు కానీ డిఫరెన్స్ అయితే తెలియదండి, టేస్ట్ నార్మల్గానే అనిపిస్తుంది అనమాట మనకి. సో ఇప్పుడు టేస్టింగ్ టైం కాబట్టి మా హస్బెండ్కి చూపిద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. తింటంటేనే తెలుస్తుందండి వేరియేషను, లేదంటే నార్మల్గా ఇది గుమ్మడికాయ ఇడ్లీ అనేది ఫైండ్ అవుట్ చేయలేరనమాట. బట్ మనకి హెల్త్కి చాలా చాలా మంచిది కాబట్టి విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుందండి, ఫైబర్ సూపర్గా ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఫుడ్ అనమాట.
రకరకాలుగా ఉందా మాస్టరు?
గుమ్మడి తగులుతుంది.
తగులుతుందా? ఇడ్లీ లాగా ఉండి ఉంటదేమో.
ఇడ్లీలా ఉంది,
ఆ, కొత్తగా ఏం తెలిసి ఉండదు.
ఇడ్లీలా ఉంది, కొంచెం గుమ్మడి తగులుతుంది.
గుమ్మడికాయ తగులుతుంది. గుమ్మడికాయ ఒకటేనా? ఇంతే ఇంకేం వేసి తగలలేదా?
ఇంకేం వేసా?
కొబ్బరి వేసాను, జీలకర్ర వేసాను, పచ్చిమిరపకాయ వేసాను, కొత్తిమీర, పుదీనా.
పర్లా
తినొచ్చు.
బాగుంది కదా.
ఇప్పుడు జోహీకి పెడదామండి. నేను గుమ్మడికాయ ఇడ్లీ అనే విషయం కూడా జోహీకి చెప్పట్లేదు. జనరల్గా కొంతమంది పిల్లలు కర్రీస్ అన్నీ తినరనమాట. అలాంటి కండిషన్లో ఇట్లా ఇడ్లీలో కలిపేసి పెట్టామనుకోండి, ఫుడ్ వెళ్తుంది, ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి హెల్తీగా ఉంటుంది. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching.